సారా తాగిపించి డబ్బులు దండుకునేటువంటి ప్రభుత్వం ధనిక రాష్ట్రం అవుతుందా? ధనిక రాష్ట్రం ఎప్పుడైతే ఇలా IT export జరిగితే ధనిక రాష్ట్రం అవుతుంది. ఈ వ్యవసాయ పంటలు పండి దానికి డబ్బు వస్తే ధనిక రాష్ట్రం అవుతుంది. ధనిక రాష్ట్రం అంటే సారా తాగిపించి డబ్బులు తీసుకోవడం, ఇలా విపరీతమైన పన్నులు వేసిండు. స్టాంప్ రిజిస్ట్రేషన్, ల్యాండ్ రిజిస్ట్రేషన్ల మీద డబ్బులు పెంచిండు, భూముల వాల్యూ కూడా పెంచిండు. ఎక్కడి చేస్తే పైసలు చెప్పండి? ప్రభుత్వాలకు వచ్చే పైసలు ప్రజల మీద పన్నులు వేయకుండా సాధ్యమేది కాదు. ఏమైనా ముఖ్యమంత్రి గారు తపస్సు చేసి, ముఖ్యమంత్రి గారు యజ్ఞం చేస్తే, యాగం చేస్తే అలాగే పుట్టుకొస్తాయి డబ్బులు? డబ్బులు వచ్చేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు వచ్చేది తెలంగాణ ప్రజల చెమట పైసలు లిక్కర్ ద్వారా కానీ, టీవీ కొనుక్కుంటే కానీ, సైకిల్ మోటార్ కొనుక్కుంటే కానీ, లేదా వాళ్ళ భూములు అమ్ముకుంటే వచ్చేది కదా, ప్రభుత్వ పరంగా భూములు అమ్ముకుంటే వచ్చేది కదా. ఇవాళ ఆర్టీసీ చూడండి మీరు, 2 సార్లు ఛార్జీలు పెంచింది. 2 సార్లు ఛార్జీలు పెంచి చివరికి డిపోలు డిపోలు ఎత్తేసే ప్రయత్నం చేస్తే లొల్లి పెడుతుందని చెప్పి 20 బస్సులు కూడా 10 బస్సులు, 10 బస్సులు కూడా 5 బస్సులు ఈ పని చేస్తుంది. అందుకని ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేదు, ఈ ప్రభుత్వాన్ని నడపగలిగే సత్తా. అందుకని అన్న అన్నిట్లో విఫలమైనవి కాబట్టి నీకు ఆ కుర్చీలో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి అధికారం లేదు, అర్హత లేదు నీకు, నువ్వు చేతకాని ముఖ్యమంత్రివి, నువ్వు తప్పుకోవాలని అంటున్నావు.